శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. దినేశాయ నమః. వన్హయే నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంఘ్రయే నమో అకించన విత్తాయ నివృత్త గుణవృత్తయే స్వాత్మారామాయ శాంతాయ కైవల్యపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురువాయూరప్పనే నమః. శ్రీనారాయణ భట్టతిరి గురవే నమః. మహానుభావుడు శ్రీమాన్ నారాయణ భట్టతిరి విరచితమైన శ్రీమన్నారాయణీయ స్తోత్రంలో పన్నెండవ దశకానికి వరాహావతార వర్ణన చేసిన ఈ పన్నెండవ దశకానికి ఆసక్తి ఉన్న మిత్రులకు పెద్దలకు ఆహ్వానం. ఇది వరాహస్వామి ఉపాసనకు సంబంధించిన దివ్యమైన రహస్యాన్ని తెలిపే దశకం. వరాహస్వామి జ్ఞాన స్వరూపుడు, యజ్ఞ స్వరూపుడు. వరాహ వారాహి ఉపాసన అనేది అత్యద్భుతమైన శక్తిని, శీఘ్ర ఫలితాన్ని ప్రసాదిస్తుంది. వరాహావతార వర్ణనం పన్నెండవ దశకం. నిన్న పదకొండవ దశకం పూర్తి చేస్తూ అందరితోనూ తన భుజబల దర్పంతో కోరి తగాదాలు తెచ్చుకొని వైరం లేని వాళ్లను కూడా యుద్ధానికి పిలిచి కవ్వించి వారు యుద్ధ విముఖులైనా కానీ వారితో బలవంతంగా యుద్ధం చేసి వారిని ఓడించి గర్వించే దుర్మార్గుడైన బల మద దర్పితుడైన వరాహ స్వామి శత్రువైన శ్రీమన్నారాయణ భక్తులకు శత్రువైన హిరణ్యాక్షుడు వరాహస్వామిని వెతుకుతూ, అంటే శ్రీమన్నారాయణమూర్తిని వెతుకుతూ ఆయన కోసం గాలించే సంగతితో పదకొండవ దశకాన్ని పూర్తి చేసి ఈనాడు పన్నెండవ దశకంలో స్వయంభువో మనురథో జనసర్గశీలో దృష్ట్వా మహీమ సమయే సలిలే నిమగ్నాం స్రష్టారమాపశరణం భవదంఘ్రిసేవా తుష్టాశయం మునిజనైః సహ సత్యలోకే. స్వయంభువో మనురథో జనసర్గశీలో దృష్ట్వా మహీం అసమయే సలిలే నిమగ్నాం. బ్రహ్మదేవుడు ఒక దశలో సృష్టి చేయని చేయటానికి శక్తి లేక నిస్సత్తువతో నీరసంతో ఏం చేయాలో తోచక పాలు పాలుపోని స్థితిలో, ఏం చేయాలో పాలు పోని స్థితిలో తన శరీరాన్ని రెండు భాగాలుగా విభజించుకొని కుడి ప్రక్క నుండి పురుషుడు మనువు, స్వయంభువ మనువు, ఎడమ ప్రక్క నుండి ఆయనకు భార్య కావలసిన భార్య అయిన శతరూపను ఉత్పత్తి చేసిన సంగతి తెలిసిందే. ఆ తరువాత ఆ మనువు సృష్టిని తన పుత్రులు, వాళ్ళ పుత్రులు, వాళ్ళ పుత్రులు, వాళ్ళ పుత్రులు ఇలా సృష్టిని వృద్ధి చేయటం మొదలుపెట్టాడు అని అక్కడితో ఆ ప్రస్తావన అంతటితో తాత్కాలికంగా ఆగిపోయింది. ఇప్పుడు ఆ స్వయంభువ మనువు అథో అథ జనసర్గశీలో దృష్ట్వా మహీం అసమయే సల్లే నిమగ్నాం. తను అలా ప్రజలను సృష్టి చేస్తూ ప్రజలను పరిపాలిస్తూ ఉన్న ఆ మనువు స్వయంభువ మనువు అసమయంలో, అంటే సమయం కాని సమయంలో, ప్రళయకాలంలో సృష్టి అంతా నీటిలో మునిగిపోవటం జరిగేది తెలిసిందే. కానీ ప్రళయం కాని సమయంలో కూడా సృష్టి అంతా నీళ్లలో మునిగిపోయి ఉండటాన్ని గమనించాడు. అప్పుడు ఆయన స్రష్టారమాపశరణం భవదంఘ్రిసేవా తుష్టాశయం మునిజనై సహ సత్యలోకే. అప్పుడు అతను మునులను అందరినీ వెంట పెట్టుకొని స్రష్టారమాపశరణం భవదంఘ్రిసేవ తుష్టాశయం మునిజనై సహ సత్యలోకే స్రష్టారం భవదంఘ్రిసేవ తుష్టాశయం. బ్రహ్మదేవుడు నిరంతరము నీ పాదములనే ధ్యానించే బ్రహ్మదేవుడు ఆయన ఆది ప్రజాపతి కనుక, ప్రజలను సృష్టించిన వాడు కనుక ఆయన దగ్గరికి మునులను అందరినీ వెంట పెట్టుకుని ఈ స్వయంభువ మనువు వెళ్ళాడు. ఇలా సృష్టి అంతా నీటిలో మునిగిపోయింది స్వామి, భూమి అంతా ఇప్పుడు ఆ జనులను పరిపాలించడం ఎట్లా, కొత్తగా సృష్టిని చేయటం ఎట్లా, సృష్టిని కొనసాగించడం ఎట్లా అని చింతతో బ్రహ్మదేవుడి దగ్గరికి స్వయంభూమను వెళ్ళాడు. కష్టం ప్రజా సృజతి మయ్యవ నిర్నిమగ్నాస్థానం సరోజ భవకల్పయ తత్ప్రజానాం ఇత్యేవమేష కథితో మనునా స్వయంభూః అంభోరుహాక్షతవ పాదయుగం వ్యచింతీత్. కష్టం ప్రజాసృజతి మయ్యవ నిర్నిమగ్నా స్థానం సరోజభవ కల్పయ తత్ప్రజానాం. నేను సృష్టి కార్యక్రమంలో ఉండగా, ప్రజలను సృష్టించే కార్యక్రమంలో ఉండగా, పరిపాలించడంలో ఉండగా ఈ సృష్టి అంతా, ఈ భూమి అంతా నీటిలో మునిగిపోయింది. ప్రజలను సృష్టించడం, ఇప్పటికే సృష్టించిన వాళ్ళను పరిపాలించడం ఇబ్బందిగా ఉంది. ఏం చేయాలి తండ్రి? కల్పయ స్థానం తత్ప్రజానాం, ఆ ప్రజలకు, ఈ ప్రాణులకు తలదాచుకొనటానికి ఏదైనా స్థలాన్ని చూపించు తండ్రి, అంతా నీటిలో మునిగిపోయింది అని ఇత్యేవం ఏషం కథితో మనునా స్వయంభూ. బ్రహ్మదేవుడితో ఇలా మొరబెట్టుకోవటానికి వెళ్ళి మొరబెట్టుకున్నాడు స్వయంభూమనువు. బ్రహ్మదేవుడు ఆయన, నేను మాత్రం చేయగలిగేదేముంది, నేను నా కాంతి అరువు తెచ్చుకున్న కాంతి శ్రీమన్నారాయణమూర్తి యొక్క ప్రభావం చేత, కరుణ చేత, ఆయన నాకు ప్రసాదించిన ప్రభావం చేత ఇదంతా చేస్తున్నాను కనుక ఆయన తప్ప మనలను కనికరించేవాళ్ళు, కాపాడేవారు, మనకు సహాయం చేసేవారు ఎవరూ లేరు అనే ఉద్దేశంతో ఆ బ్రహ్మదేవుడు తవ పాదయుగం వియచింతీత్, ఆయన నీ పాదములనే మరలా స్మరించడం మొదలుపెట్టాడు. హాహా విభో జలమహం న్యపిబం పురస్తాద్ అద్యాపి మజ్జతి మహీ కిమహం కరోమి ఇత్థం త్వదంఘ్రియుగళం శరణం యతోస్య నాసాపుటాత్ సమభవః శిశుకోలరూపీ. స్వయంభూమనువు బాధపడుతూ తనను ప్రార్థించిన తరువాత బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు పాదములను ధ్యానిస్తూ హాహా విభో జలమహం నియపిబం పురస్తాత్ పురస్తాద్ ఇంతకుముందు ఇలాగే సృష్టి అంతా జలమయమైపోయినప్పుడు, అంధకారమయమైపోయినప్పుడు ఆ జలం అంతా నేను లేకుండా చేశాను, ఆ అంధకారం లేకుండా చేశాను. ఇప్పుడు మరలా సృష్టి అంతా నీటితో నిండిపోయింది, నీటిలో మునిగిపోయింది, జలములో మునిగిపోయింది. అద్యాపి మజ్జతి మహి, మరలా భూమి అంతా మునిగిపోయింది. కిమహం కరోమి, నేనేం చేయాలి ఇప్పుడు, నేనేం చేయగలను?
అని. అంటే నేనేం చేయలే చేయలేను కనుక, ఏం చేసినా నీవే కరుణించి చేయాలి కనుక నన్ను కరుణించి మార్గాంతరం చూపించవయ్యా అని వేడుకుంటూ తన మనసులో శ్రీ మహావిష్ణువును బ్రహ్మదేవుడు ధ్యానించుకున్నాడు. ఇత్థం త్వదంఘ్రియుగళం శరణం యతోస్య, ఇలా నిన్ను ధ్యానిస్తూ నీ పాదద్వయాన్ని తన మనసులో ప్రార్థిస్తూ ఉండగానే యతః అస్య నాసాపుటాత్ సమభవం శిశుకోల రూపి, ఇలా బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ ధ్యానిస్తూ ఉన్న సమయంలో ఆ బ్రహ్మదేవుడి నాసాపుటాత్ ముక్కు నుండి సమభవ శిశుకోల రూపీ, ఒక చిన్న వరాహ శిశువు రూపన్న చిన్న వరాహం రూపంలో ఆ బ్రహ్మదేవుడి యొక్క నాసాపుటం నుండి శ్రీ మహావిష్ణువు ఆవిర్భవించాడు. ఇలా నీవు ఆవిర్భవించావు తండ్రి. అంగుష్ఠమాత్రవపురుత్పతితః పురస్తాద్ భూయోథ కుంభిసదృశః సమజృంభథాస్త్వం అభ్రే తథా విధముదీక్ష్య భవంతముచ్చైః విస్మేరతాం విధిరగాత్ సహసూనుభిస్వైః. అంగుష్ఠమాత్రవపురుత్పతితః పురస్తాద్, పురస్తాద్ ముందుగా అంగుష్ఠమాత్ర పురుషుడై అంగుష్ఠ ప్రమాణంలో ఉన్న వరాహ రూపంలో బయటపడ్డాడు. భూయోథ కుంభి సదృశ, భూయో అథ వెంటనే మహా గజమంత పెద్ద ఏనుగంత శరీరం పెంచి ఇంకా పెరగడం మొదలుపెట్టాడు. అభ్రే తథావిధముదీక్ష భవంతముచ్చై, ఇంకా వెంటనే పెరుగుతూ పెరుగుతూ ఆకాశమంత ఎత్తుకు పెరిగాడు. చిన్న పిల్లగా బ్రహ్మదేవుడు నాసాపుటం నుండి వెలువడ్డ ఆ వరాహము వెంటనే ఏనుగంత శరీరం కలదై అంతటితో ఆగక ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఆకాశమంత ఎత్తైపోయింది. విస్మేరతాం విధిరగాత్ సహసూనుభిస్వై, తన సంతానంతో సహా తన పిల్లలతో సహా, అంటే మనువు మిగిలిన ప్రజాపతులు అందరితో సహా దీన్ని చూస్తూ ఉన్న బ్రహ్మదేవుడు మాటలలో చెప్పలేనంత ఆశ్చర్యానికి గురయ్యాడు. కోసావచింత్య మహిమా కిటిరుత్థితో మే నాసా పుటాత్ కిము భవేదజితస్య మాయా. కోసావచింత్య మహిమ, కో అసౌ అచింత్య మహిమ, ఇంత మహాప్రభావంతో వర్ణించడానికి వీలు లేనంతటి శక్తితో మహిమతో కిటి రూపంలో వరాహ రూపంలో నా నాసాపుటం నుంచి పుట్టినవాళ్ళు ఎవరు? ఈ వరాహమూర్తి ఈ రూపము నా నాసాపుటం నుంచి నా ముక్కు నుండి ఎలా ఉద్భవించింది? ఇది ఎవరు? ఇది పరమాత్మ శక్తియా, పరమాత్మ మాయయా? ఇత్థం విచింతయతి ధాతరి శైలమాత్ర సద్యో భవన్ కిల జగర్జిత ఘోర ఘోరం. ఇది మహావిష్ణుమాయ, ఇదేమిటని బ్రహ్మదేవుడు అనుకుంటూ ఉండగానే పర్వతమంత ప్రమాణం, ఆకాశమంత ప్రమాణం తాల్చిన ఆ వరాహ స్వరూపం భయంకరమైన గర్జన చేసింది, ఘోరమైన గర్జన చేసింది. తం తే నినాదముపకర్ణ్య జన తపస్థాః సత్యస్థితాశ్చ మునయో నునువుర్భవంతం తత్స్తోత్రహర్షులమనాః పరిణద్య భూయః తోయాశయం విపులమూర్తిరవాతరస్త్వం. తే నినాదముపకర్ణ్య జనః తపఃస్థాః తం సత్యస్థితాశ్చ, జనాలోకంలో, మహర్లోకంలో, తపోలోకంలో, సత్యలోకంలో, ఇలా అన్ని లోకాలలో ఉన్న మునులు, ఋషులు, మహానుభావులైన యోగులు, జ్ఞానులు అందరూ కూడా ఈ భయంకరమైన గర్జా నినాదము, ఈ వరాహ రూపం యొక్క భయంకరమైన గర్జా నినాదాలు వింటూ మహానుభావులు కనుక, తపస్సంపన్నులు కనుక తమ దివ్య దృష్టితో చూచి ఆ దివ్య వరాహ రూపం సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తియే ధరించిన అవతారం అని తెలుసుకున్నారు. ఇక నునుయో సత్యస్థితాశ్చ మునయో నునువుర్భవంతం, ఇహ స్తోత్రాలు స్తుతులు చేయడం మొదలుపెట్టారు. తత్ స్తోత్రహర్షులమనాహ పరిణద్య భూయః, ఆ స్తోత్రాలు స్తుతులు వింటూ ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఆ స్తోత్రాలకు ఆ స్తుతులకు సంతోషిస్తూ ఇంకా ఉబ్బి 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 పెరిగి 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 భయంకరమైన సృష్టి సరిపోనంతటి ఆకాశము అంటుకుని దాటిపోవటానికి ఉద్యుక్తమైన ఆ శరీరాన్ని, ఆ వరాహస్వామిని వీళ్ళంతా చూస్తుండగానే ఆ రూపము సముద్రంలోకి దూకింది. ఆ వరాహ స్వరూపము సముద్రంలోకి. తోయాశయం విపులమూర్తిరవాతరత్వం, వరాహ స్వరూపంలో విశాలమైన కాయంతో నీవు సముద్రంలోకి దూకేవు తండ్రి. ఊర్ధ్వప్రసారి పరిధూమ్ర విధూత రోమా ప్రోక్షిప్తవాలధిరవాంగ్ముఖ ఘోరఘోణ తూర్ణ ప్రదీర్ణ జలద పరిఘూర్ణ దక్షిణా స్తోత్రోన్మునీన్ శిశిరయన్నవతేరిథ త్వం. ఊర్ధ్వప్రసారి పరిధూమ్ర విధూత రోమా ప్రోక్షిప్తవాలధిరవాంగ్ముఖ ఘోర ఘోణా పరిధూమ్ర విధూత రోమా ఊర్ధ్వప్రసారి, బూడిద రంగులో నల్లటి పొగ రంగులో, బూడిద రంగులో, పరిధూమ్ర ధూమ్రవర్ణము అంటే పొగ రంగులో, నల్లని రంగులో నిక్కబుడుచుకున్న వెంట్రుకలతో ప్రోక్షిప్తవాలధి అవాంగ్ముఖ ఘోర ఘోణ వాలము తోక పైకి లేచి నిక్కబుడుచుకొని శరీరం నందు శరీరం నిండా ఉన్న నల్లని పొగ రంగులో ఉన్న రోమాలు నిక్కబుడుచుకొని ఘోరమైన నినాదాలు చేస్తూ ప్రోక్షిప్తవాలధి అవాంగ్ముఖ ముఖం కిందికి వంచుకొని ఘోర ఘోణ ఘోరమైన ఘోణ స్వరూపంలో, ఘోణి స్వరూపంలో, వరాహ స్వరూపంలో తూర్ణ ప్రదీర్ణ జలద పరిఘూర్ణ దక్షిణ కళ్ళను పరిఘూర్ణ దక్షిణ కళ్ళను గిర్రన వికృతంగా భయంకరంగా కోపంగా తిప్పుతూ తూర్ణ ప్రదీర్ణ జలదాహ జలదహ ఆ సముద్రం అల్లకల్లోలమయ్యేట్లుగా, జలదహ అంటే మేఘములు, ఆ తోక గాలికి ఆ నినాదములకు మబ్బులని ఆకాశంలో ఉన్న మేఘాలు కూడా తూర్ణ ప్ర ప్రదీర్ణ జలదహ జలదము మేఘములన్నీ చెల్లా చెదురయ్యేట్లుగా స్తోత్రోన్మునీన్ శిశిరయన్నవతేరిథ త్వం అలా భయంకరమైన వేగంతో ఆ వేగానికి ఆ చలనానికి లే రేగిన గాలుల వలన ఆకాశంలో ఉన్న మేఘములు కూడా చెల్లా చెదరయ్యేట్లుగా త్రోకను కోపంతో రోషంతో ఎత్తి పట్టుకొని శరీరం మీద ఉన్న రోమాలన్నీ నెక్కపొడుచుకునేట్లుగా క్రిందకి వంచిన మొహంతో సముద్రంలోకి దూకాడు. అంతర్జలం తదను సంకులన క్రచక్రం భ్రామ్యత్తిమింగిలకులం కలుషోర్మిమాలం ఆవిశ్య భీషణరవేణ రసాతలస్థాన్ ఆకంపయన్ వసుమతీం అగవేషయస్త్వం. అంతర్జలం తదను సంకులన క్రచక్రం, అంతర్జలం నీటిలో ఉన్న ఆ సముద్రంలో ఉన్న నక్రములు చక్రములు అంటే మొసళ్ళు తిమింగలాలు, భ్రామ్యత్తిమింగిల కులం ఆ తిమింగలాలన్నీ ఆ సముద్రంలో ఉన్న తిమింగలములు అల్లకల్లోలమైపోయేట్లుగా సముద్రము నీరంతా బురదలాగా, అంటే ఎక్కడో సముద్ర పొడుగున ఉన్న మట్టి కూడా లేచేంతగా బురద బురదగా అయ్యేట్లుగా అంత వేగంతో, అంత బరువుతో, అంత కోపంతో, అంత శక్తితో సముద్రంలోకి దూకాడు ఆ స్వామి. అంతర్జలం తదను సంకులన క్రచక్రం భ్రామ్యత్తిమింగిలకులం కలుషోర్మిమాలం ఆవిశ్య భీషణ రవేణ రసాతలస్థాన్ ఆకంపయన్ వసుమతీమగవేషయస్త్వం.
ఆవిశ్య భీషణ రవేణ రసాతలస్థాన్, రసాతలంలో ఎక్కడో ఉన్నవాడు కూడా భయంకరమైన ఈ గర్జనలకు, ఈ అరుపులకు, ఆ సముద్రంలోకి గుభిల్లున దూకిన ధ్వనికి కలవరపడుతుండగా, వణికిపోతుండగా, భయపడుతుండగా, ఇదేమిటి అని విభ్రాంతికి లోనవుతుండగా ఆకంపయన్ వసుమతీం అగవేషయస్త్వం, అంతా దద్దరిల్లిపోతుండగా, కంపించిపోతుండగా, రసాతలం వరకు కూడా కంపించిపోతుండగా వసుమతీం అగవేషయస్త్వం, భూమిని కనుగొనటం కోసం అంతటా కలయ చూస్తూ గర్జా నినాదాలు చేస్తూ వెతకడం మొదలుపెట్టావు స్వామి. భూమిని చాపగా చుట్టి సముద్రంలో ముంచివేశాడు అని అంతకుముందు దశకంలో చెప్పారు కదా. ఆ భూమిని ఉద్ధరించబోయే స్వామి అని ప్రార్థించారు కనుక ఆ భూమిని తన ప్రియురాలైన, తన ఇష్టసఖి అయిన, తన మీద ఆధారపడిన తన చెలికత్తె అయిన భూమిని వెతకటం కోసం సముద్రంలోకి ఇలా దూకి అంతటా గాలించడం మొదలుపెట్టాడు ఆ వరాహస్వామి. దృష్ట్వాథ దైత్యహతకేన రసాతలాంతే సంవేశితాం ఝటితి కూటకిటిర్విభో త్వం ఆపాదుకాన విగణయ్య సురారిఖేటాన్ దంష్ట్రాంకురేణ వసుధామదధా సలీలం. దృష్ట్వా అథ దైత్యహతకేన రసాతలాంతే, ఆ దైత్యహతకుడి చేత భూమి రసాతలంలో సముద్రం క్రింద ఉంచిన సంగతి తెలుసుకొని సంవేశితాం ఝటితి, వెంటనే ఆ రసాతలంలోకి ప్రవేశించావు. కూటకిటిర్విభో, కూట కపట వరాహస్వరూపంలో నీవు భూమిని వెతుకుతూ ఆ రసాతలానికి చేరుకున్నావు తండ్రి. ఆపాదుకాన్ అవిగణయ్య సురారి ఖేటాన్, ఆపాదుకాన్ అవిగణయ్య సురారి ఖేటాన్, రాక్షసులందరూ కూడా ఈయన రసాతలానికి వెళ్ళి భూమిని ఉద్ధరించడానికి ప్రయత్నం చేయడానికి వెళుతున్నాడు, రసాతలంలో భూమి ఉన్న సంగతిని గమనించాడు, అక్కడికే వెళుతున్నాడు అని తెలుసుకుని రాక్షసులందరూ, ఆ హిరణ్యాక్షుడి అనుచరులందరూ ఈయన మీద విజృంభించగా వారందరినీ ఏమాత్రం లెక్క చేయక అవిగణయ్య సురారి ఖేటాన్, సురారి రా దేవతల శత్రువులైన రాక్షసుల ఖేటాన్ సమూహాలను అవిగణయ్య ఏమాత్రం లెక్క చేయక దంష్ట్రాంకురేణ వసుధాం అదధా సలీలం, తన కోరల చేత, ఆ వరాహ స్వరూపంలో ఉన్న తన కోరల చేత లీలగా భూమిని ఒక బంతిని ఎత్తి పట్టుకున్నట్లుగా, ఒక ఉసిరి పండును ఒక రేగు పండును ఎత్తి పట్టుకున్నట్లుగా తన కోరలతోటి ఎత్తి కోరల మీద నిలిపి భూమిని ఉద్ధరించాడు వరాహ స్వరూపంలో ఉన్న ఆ స్వామి. అభ్యుద్ధరన్నథధరాం దశనాగ్రలగ్నముస్తాంకురాంకిత ఇవాధిక పీవరాత్మ ఉద్ధూత ఘోర సలిలాజ్జలధేరుదంచన్ క్రీడావరాహవపురీశ్వర పాహి రోగాత్. అభ్యుద్ధరన్ అథ ధరాం దశనాగ్రలగ్నముస్తాంకురాంకిత ఇవ అధిక పీవరాత్మ. అధిక పీవరాత్మ, ఎంతో విశాలంగా భారీగా ఉన్న ఆ శరీరము ఆ వరాహస్వామి అభ్యుద్ధరన్ అథ ధరాం, ఆ భూమిని తన కోరల చివరన కోరల మీద ఎత్తి పట్టుకుని పైకి లేపినప్పుడు ఆ సమయంలో ఆ దశనాగ్రలగ్న ఆ కోరల మీద ఉన్న ఆ భూమి ముస్తాంకురాంకిత ఇవ అధిక పీవరాత్మ, ఆయన కోరల పైన ఉన్న కోరలకు తగులుకొని చిక్కుకొని ఉన్న ఒక మొక్కలాగా తుంగ ముస్తే అని, ముస్త తుంగ ముస్తే ఒక ఆకుకూర లాంటిదన్నమాట. అలాగనిపించింది భూమి. ఉద్ధూత ఘోర సలిలాత్ జలధేహ ఉదంచన్, అలా లావుగా ఉన్న నీవు, విశాలమైన కాయంతో ఉన్న నీవు, నీ కోరల మీద ఒక చిన్న మొలకలాగా ఉన్న ఆ భూమిని పట్టుకొని సముద్ర జలముల నుండి, ఆ రసాతలం నుండి, సముద్ర జలముల నుండి పైకి లేచావు తండ్రి. ఉద్ధూత ఘోర సలిలాత్ జలధేహ ఉదంచన్, అలా ఆ భయంకరమైన అగాధమైన జలరాశి నుండి భూమిని కోరలతో ఎత్తి పట్టుకొని పైకి లేచిన స్వామి క్రీడా వరాహవపురీశ్వర, లీలగా కేళిగా మాయగా కపటంగా వినోదంగా విలాసంగా వరాహస్వరూపాన్ని ధరించిన స్వామి శ్రీమన్నారాయణ శ్రీ గురువాయూరు పురవాస శ్రీకృష్ణ, అటువంటి నీవు పాహి రోగాత్, రోగముల నుండి వ్యాధుల నుండి ఈ రోగ బాధల నుండి నన్ను ఏ రకంగా అయితే రాక్షస బాధ నుండి భూమిని ఉద్ధరించావో ఈ రోగ బాధ నుండి నన్ను ఉద్ధరించి కరుణించి కటాక్షించు తండ్రి. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, పరిపూర్ణమైన ఆయుర్దాయాన్ని, నీ సేవా భాగ్యాన్ని నాకు ప్రసాదించు తండ్రి అని అభ్యుద్ధరన్నథ అభ్యుద్ధరన్నథ ధరాం దశనాగ్రలగ్నపుస్తాంకురాంకిత ఇవాధిక పీవరాత్మా ఉద్ధూత ఘోర సలిలాజ్జలధేరుదంచన్ క్రీడావరాహవపురేశ్వర పాహి రోగాత్ అని శ్రీమన్నారాయణీయంలో ఈ పన్నెండవ దశకంలో వరాహస్వామి భూదేవిని ఉద్ధరించి పైకి తీసుకుని రావడం అనే భాగాన్ని మహానుభావుడు నారాయణ భట్టతిరి మనకు అనుగ్రహించాడు. పదమూడవ దశకం హిరణ్యాక్ష వధను తెలిపే పదమూడవ దశకాన్ని తెలుసుకొనడం కోసం రేపు మరలా తిరిగి ఇదే సమయానికి కలుద్దాం. అంతవరకు సెలవు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. వనమాలీ గదీ శార్ంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్నారాయణో విష్ణుః వాసుదేవోభిరక్షతు. స్వస్తి.